హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మాకు మనవలో మా అమ్మాయి సెలవులని వచ్చింది. బూర్లు వండమన్నారు. బూర్లకు కావాల్సినవి మీకు చెప్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ గ్లాసు కొలత అన్నమాట అండి. ఈ గ్లాస్ కొలత అయితే నేను ఈ గ్లాస్ తోటి మినప్పప్పు తీసుకున్నాను, ఈ గ్లాస్ తోటి శనగపప్పు తీసుకున్నాను, ఈ గ్లాస్తో బెల్లం కొంచెం ఎక్కువ ఏమండి. సరే చూసారా, శనగపప్పు మినప్పప్పు బెల్లం కూడా సమానం ఈ గ్లాస్ తోటి. వరిపిండి ఇదిగోండి తడిపి పెట్టాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వరిపిండి, బియ్యం పిండి అన్నమాట అండి, కలిపి పెట్టుకున్నాం. ఇదిగోండి విలాచి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు ఈ మినప్పప్పు ఉంది కదా, మనం ఒక గ్లాసు వేసుకున్నది. ఇప్పుడు ఇది మనం రుబ్బేసుకుందామండి. కొంచెం అండి కదా, అందుకు మిక్సీ వేస్తున్నాను, లేకపోతే గ్రైండర్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో మనం కొంచెం సూజీ రవ్వ క్రిస్పీగా ఉన్నాక కరాచీనొక కొంచెం వేసుకుందాం. ఇది రుబ్బేసుకుని తెచ్చుకుందాం. ఇలాగ బెల్లం పొయ్యి మీద పెడతాను. కొంచెం వాటర్ వేసి బెల్లంలోని స్టవ్ మీద పెడతాను. ఈ పిండి రుబ్బుకునేలాగా బెల్లం పాకం వస్తుంది. ఈ పప్పు అంతా మనం రుబ్బేసుకుందాం. ఇదిగోండి, అంటే ఇవన్నీ ఎక్కువ ప్రాసెస్ అయిపోద్దని ఇంకోండి ఇది ఉడికించేసాను, మిక్సీ పట్టేసాను అనమాట. ఒక గ్లాస్ అండి కొలత అంతా, మినపప్పు శనగపప్పు బెల్లం కూడా ఈ గ్లాస్ కొలత. వరిపిండి మట్టికి రెండు గ్లాసులు వేసుకోవాలన్నమాట. ఇది ఎలాచి తర్వాత మీకు చూపిస్తాను. బెల్లం స్టవ్ వెలిగించి బెల్లం పొయ్యి మీద పెట్టేలాగా అది పాకం వస్తుంది. పాకం వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇలాగా మిక్సీ చేసేస్తాను. ఇది మినపిండి రుబ్బుకుని వస్తాను. ఇదిగోండి టీవీ పెట్టేస్తున్నారు గోల గోల. ఇదిగోండి ఇప్పుడు పాకం మనం చూసుకుందామండి. మనం పట్టు చూసుకోవాలా, ఇంకా మరగాల, ఇంకా రాలేదు చూసారా. ఇలాగా మనం ఇదిగోండి పాకం రెడీ అవుతుంది. మనం నీటిలో వేసుకుని నేను ఉండపాకం వచ్చేలా చూసుకుందాం. ఇంకా రావట్లేదు, ఇంకా దగ్గరికి అవ్వాలా, జిగురు పాకం అవుతుంది. మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి ఇలా మనం కలుపుకుంటా చూసుకోవాలండి. మనం పాకం కొంచెం ఇలా ముద్ద పాకం రావాలన్నమాట. ఇంకా రాలేదు, ఇప్పుడు వస్తూ ఉంది పాకం, ఇంకా కొంచెం వచ్చేస్తుంది. అప్పుడు మనం ఆ పూర్ణంలో వేసేసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి పాకం వచ్చేస్తుంది. ఇలా పాకం రావాలన్నమాట. ఈ బూర్లు ఇలా పాకం కన్నా ఇంకా కూడా పప్పు పొయ్యి మీద ఉండగానే బెల్లం వేసేసుకుని దాన్ని అలా ఉడికించుతారో అలా కూడా చేసుకోవచ్చు. పంచదార బూరు బూరు కూడా నాకు వచ్చింది. పూర్ణం మనం మిక్సీ పట్టేసుకుని ఆ పప్పు ఉడకబెట్టుకుని ఆరబెట్టుకుని అది మిక్సీ పట్టుకుని మా అత్తగారు అలా చేసాను. పంచదార పొడి చేసుకుని ఆ పూర్ణంలో కలుపుకుని కూడా కూడా అవి బూర్లు వేసుకోవాలన్నమాట. అవి అందరికీ రావచ్చు, ఇదేస్తూ ఉంటాయి అవి నూనె వేయగానే. ఇది బెల్లం పాకంతో వేసిన బూర్లు అన్నమాట అండి.
మళ్ళీ చూస్తానండి, చూస్తాను. వర్షం పడుతుందండి, పట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను చూస్తాను. ఇదిగోండి, ఇలాగ వాటర్లో వేసుకుని ఇంకోండి ఇలా దగ్గరికి అవుతుంది కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇంకా కొంచెంసేపు అయితే వచ్చేసింది. బూర్లు కూడా పెద్ద పని అండి, అందుకే చిన్న గ్లాస్ తీసాను. మా అమ్మాయి బూర్లు ఉండమ్మా అందరు నేను రాగానే, సెలవులు కదండి, మాకు ఇక్కడ పెళ్ళి కూడా ఉంది పెద్దాపురాన్ని రిసెప్షను, అందుకు సెలవులు ఇచ్చారని. ఇవాళ రాఖీ పండుగ కదండి, రాఖీ గురించి అమ్మాయి మా రిసెప్షన్ గురించి వచ్చారన్నమాట. బూర్లు ఉండమ్మా నాకు అంద అంటే చిన్న గ్లాస్తో వండుతున్నాను, మరి ఎక్కువ పెద్ద పని కదండి. అయినా మా అమ్మాయి నన్ను కూర్చోబెట్టి చేసేస్తుంది కానీ బూర్లు అవి రావు కదా. పొద్దున్నే చక్కగా chicken chicken egg curry fry చేసేసింది, టమాటా రసం పెట్టేసింది, చేసేస్తుందండి. పనులు గట్టా రాకుండా ఏమి ఉండదు. మళ్ళీ బోర్డు చదువుకుందే చక్కగాని, అది తల్లి మా పెంపకంలో ఉంటుందండి. మంచిగా పెంచుకుని అన్నీ రావాలన్నమాట. అన్నీ ఉండి ఏమీ లేని వాళ్ళకి ఏమీ రావంటున్నారు, ఏమి ఉండవు కానీ వెనకాల మాకు అవి రావు ఈ రావు అంటే నవ్వుతారు, వెనకాల నవ్వుతున్నారండి అలా అన్న వాళ్ళని చూసి. ఒక్కొక్కసారి చూసేద్దాం. ఇదిగోండి ఇలాగా మనకి దగ్గరికి ఇదిగో ఉండ ఇలా అయితే సరిపోద్ది అనమాట. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుని పాకం పూర్ణంలో వేసుకుందాం, మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి ఇప్పుడు మనం ఇందులో మనం బెల్లం పాకం వేసుకుందాం. తర్వాత ఇందులో ఇందులో కూడా మనం కొంచెం ఇది వేసుకోవాలన్నమాట. మినపిండి రుబ్బుకున్నాం కదా, అందులో పంచదార కూడా వేసుకోవచ్చు. ఇది కొంతసేపటికి ఆరుతుందండి, ఇలా పలుచుకుంటుంది. లేదంటే మనం ఇందు మీద పొయ్యి స్టవ్ మీద కూడా వేసేసుకుని మనం కలిపేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఈలోగా మనం ఈ గిన్నెలో ఈ గిన్నెలో ఈ మినప్పిండి వేసేసుకుందాం. మినప్పిండి వేసేసుకుని మనం ఇదంతా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం బియ్యం పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇందులో మనం ఇలాచీ పౌడర్ కూడా ఇంకోండి బూరెలో కూడా కొంచెం ఇలాచీ పౌడర్ కూడా నేను వేస్తున్నాను. కొంచెం పొయ్యి మీద పెట్టాను దాన్ని. ఇదిగోండి కొంచెం తడిగా ఉందని కొంచెం ఇలాచీ కూడా మనం ఇందులో వేసుకుంటున్నాం. స్మెల్ బాగుంటుంది.
చల్లారాక మనం బూరెలు చేసుకుందాం అన్నమాట. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. పూర్ణం బూరెలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనం. ఇదిగోండి కనిపిస్తుందండి, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇందులో మనం ఈ కలిపి పెట్టుకున్నాం కదండి, ఒక గ్లా ఒక గ్లాసుకు రెండు గ్లాసులు బియ్యం పిండి మనం దీన్ని వేసుకుని అన్నీ చూపించాలంటే మనం చూపించలేము కదండి. ఒకటికి రెండు కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఇందులో బెల్లం పాకం వేసుకున్నాం, లేకపోతే పంచదార వేసుకోవచ్చు, కొంచెం బెల్లం అన్నా వేసుకోవచ్చండి. ఇది కొంచెం ఉంచుకుందామండి, మళ్ళీ తర్వాత చూపిస్తాను. కొంచెం పిండి ఉంచేస్తున్నాను. బాగా దీన్ని కలుపుకోవాలన్నమాట. మళ్ళీ చూపిస్తాను. ఇందులో మనం కొంచెం సూజీ సూజీ రవ్వ వేసుకుందాం అనుకో, ఉప్మా రవ్వ క్రిస్పీగా రావడానికి అన్నమాట. ఇది బూర వేసుకుని చూసాక సరిపోతే ఆ వరిపిండి ఉంది కదండి కొంచెం, ఇది కూడా మనం వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కదండి వేసి చూసి ఒక బూర వేసి చూసుకున్నాక మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఆయిల్ పెట్టాను. ఇప్పుడు మనం కొంచెం ఒక పొంగు వేసుకుని చూసుకుందాం.
తీసావా?
తీసాను ఉండి చేసేస్తా.
గట్టి పడినిచ్చావా?
చిన్న ప్లేట్ ఎట్టి దాంట్లో చేయమ్మా. ఇప్పుడు మనం నూనె కాగిన తర్వాత ఒకసారి మనం ఈ పిండి బూర వేసుకుందామండి.
వెయ్యి నూనె మారిపోతుంది.
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు వేసాను కదా, తీసేయాలి. గట్టిగా ఉందనుకుంటున్నాను.
ఇవి మనం తీసేసుకుందాం, తర్వాత చూస్తాం. వేస్తున్నాను.
యూనిప్లాస్టిక్ రెండు, లిక్విసిలన్ రెండు. మీరు చూసుకోండి, రేపు మీరు ఉందా డ్యూటీ? చెప్పండి ఎవరో ఉండమని చెప్పి. మళ్ళీ తాళాలు అది మేనేజర్ దగ్గర అయితే తీసుకోవడానికి వీల్లేదు, మీకు ఏం కావాలో ముందే తీసుకోండి అని చెప్పండి.
అప్పుడు ఫ్యాన్ కార్డ్ పెట్టదు. ఇది వేసాక తీసిద్ది.
అవునండి.
ఇది చిలకలు కూడా వస్తాయండి, బూర్లు అందరికీ రావు. వేసాక తీసుకున్నాం, కింద పెట్టుకున్నాం. ఇది చూడు, ఈ ఫోర్ నెంబర్ కొత్త కీప్ సరిపోయిందా? టైం పడుతుంది చెప్తాను. అదే ప్యాన్ దగ్గర పెట్టమ్మా, ఆరుతుంది మంచిగానే. ఇలా స్లోగా వేసుకుని తీసుకున్నాం. నాన్నబాబు ఇలా రా, ఉండి ఇది అయిపోయాక భోజనాలు పెట్టేస్తాను.
పన్నెండున్నర అయింది.
అవనే అవుతుంది. ఇవాళ
ఏ తెలుసా ఏంటిది?
పూర్ణం బూరు కాదు, ఇది పొంగు బూరు.
పూర్ణం బూరె.
ఇంకా కాదు, వేస్తాను వేస్తాను.
నిక్కి కొంచెం చిన్న మొక్క పెట్టారు తీసి బాబాయ్
మరి ఇది ఎంత చిన్నది ఎక్కడ ఉందో మరి. మరి మళ్ళీ చూపిస్తాను.
దానికి అన్నం పెట్టేసి.
ఎవరికి ఆగండి అమ్మా, నిలబడియండి, నిలబడిన ఎవరో బా, నాకు ఏం చేద్దామని నాకు అంతే మరి.
ఉండి అయిపోయి ఎంత కాదు అమ్మా. ఇది అమ్మ.
ఇదిగోండి, ఇవి కూడా మనం తీసుకుందాం. ఒకే అన్నం ఉంది పెట్టేమంటున్నారు, ఆకలేసేస్తున్నాను. ఒకే వండమంటున్నారు, ఏం చేయను ఎన్నండి గోల. నిక్కి ఇది అయిపోయాక పెట్టేస్తానమ్మా, నీకు అన్నం పెట్టేస్తాను.
ఇవి తీసుకున్నాక మళ్ళీ చూపిస్తా.
ముందే చెప్పాడు, పైకి ఎక్కేమన్నారు, ప్లేసులు లేవు. ఆ ఎవరమ్మా డోర్ వేసేసాడు.
ఏమే బాగుందా? అక్కడ.
నాకైతే తెలియదు.
మందు బాగా
మనం జాగ్రత్తగా.
ఇదిగోండి చీరేస్తున్నాయి, మనం మళ్ళీ మార్చుకుందాం, తీసేస్తున్నాం. ఇదిగోండి బూరెలు చేశాను కదా, ఇదిగోండి చేస్తుందని మళ్ళీ మార్చుతాను. చూసారా, చాలా బాగా వచ్చినాయి. అప్పుడే తిన్నారు, చాలా బాగున్నాయి అన్నారు. ఒక రెండు బూరెలు చీరేసినాయి అన్నమాట అండి. ఇది బాగానే ఉంది. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాం.